Hi friends, పంజాబీ డ్రెస్ టాప్ని చాలా ఈజీగా ఎలా కట్ చేయాలో చూద్దాం. రెండు మీటర్ల లైనింగ్ తీసుకొని నాలుగు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ ఫోల్డింగ్ మన వైపు ఉండాలి, ఓపెన్స్ మనకి ఎదురుగా ఉంటే చూసుకోవాలి. మీరు బిగినర్స్ అయితే ముందుగా కట్ చేసేటప్పుడు ఇక్కడ ఈ ఫోల్డింగ్స్ రెండు సమానంగా ఉండేటట్టు చూసుకొని పిన్స్ పెట్టేయండి. ఆది డ్రెస్లో నుంచి కొలతల్ని తీసుకొని ఈ పేపర్ మీద రాసుకున్నానండి. ఇప్పుడు టేప్ తీసుకొని ఇక్కడ నుండి ఈ చివరి వరకు ఇలా పెట్టేయండి. వీళ్ళ డ్రెస్ పొడవు వచ్చేసి నలభై రెండు ఇంచీలు. లైనింగ్ని కట్ చేసేటప్పుడు డ్రెస్ పొడవులో నుంచి రెండు ఇంచులు తగ్గించుకొని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ఈ చివరి వరకు ముప్పై తొమ్మిది ఇంచీలు ఉందండి. ఈ ముప్పై తొమ్మిది ఇంచుల దగ్గరికి మార్క్ చేసుకొని లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకొని ఎక్స్ట్రా పీస్ని తీసేయాలి. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు టేప్ తీసుకుని ఈ లైన్ దగ్గర నుండి ఇలా స్ట్రైట్గా పెట్టేయాలి. ఇప్పుడు chest loose, waist loose, hip loose ఎంత లెంత్లో మార్క్ చేసుకోవాలో చూద్దాం. చెస్ట్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. వేస్ట్ లూజ్ వచ్చేసి పద్నాలుగు ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ ఇరవై ఒక్క ఇంచుల దగ్గర మార్క్ చేసుకోవాలి. అందరికీ ఇలాగే మార్క్ చేసుకోవాలని అంటే కస్టమర్ హైట్ని బట్టి మార్క్ చేసుకోవాలండి. పొడుగ్గా ఉన్న వాళ్ళకైతే ఈ కొలతల కంటే హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకోండి. పొట్టిగా ఉన్న వాళ్ళకైతే ఈ కొలతల కంటే హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. ఆది డ్రెస్ మీద ఒకవైపు చెస్ట్ లూజ్ వచ్చేసి ఇరవై ఒక్క ఇంచీలు, దాంట్లో సగభాగం పదిన్నర ఇంచీల్ని చెస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. వేస్ట్ లూజ్ వచ్చేసి ఆది డ్రెస్లో ఒకవైపు ఇరవై ఇంచీలు ఉందండి. ఇరవై ఇంచీల్లో సగభాగం పది ఇంచీల్ని వేస్ట్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హిప్ లూజ్ని మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ వచ్చేసి ఇరవై మూడు ఇంచీలు. ఇరవై మూడు ఇంచుల్లో సగభాగం పదకొండున్నర ఇంచీల్ని హిప్ లూజ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర, వేస్ట్ లూజ్ దగ్గర ఖర్చు కోసం రెండు ఇంచులు మార్క్ చేసుకోండి. హిప్ లూజ్ దగ్గర మాత్రం ఖర్చు కోసం ఒక ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హిప్ లూజ్ ఎంత ఉందో దానికి ఒక ఇంచ్ అయినా ఒకటిన్నర ఇంచ్ అయినా కలుపుకొని ఈ చివరన మార్క్ చేసుకోవాలి. పదకొండున్నర ఇంచులకి ఒక ఇంచు యాడ్ చేసుకొని ఇక్కడ మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ ఖర్చు కోసం ఒక ఇంచు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు హిప్ లూజ్ దగ్గర నుండి ఈ చివరి వరకు స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఖర్చు మార్కింగ్ మీద ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి.
ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర నుండి వేస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గరికి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. మళ్ళీ ఈ స్కేల్ని వేస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర నుండి హిప్ లూజ్ మార్కింగ్ దగ్గరికి ఇలా పెట్టేసి డ్రా చేసుకోండి. అలాగే ఖర్చు మార్కింగ్స్ మీద కూడా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు నెక్ షోల్డర్ మార్క్ చేసుకోవాలి. నెక్ షోల్డర్ కలిపి ఆరు ఇంచులు మార్క్ చేసుకోండి. ఇదే కొలతని ఇక్కడ మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. ఈ కార్నర్లో ఒక లైన్ డ్రా చేసుకుని ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఈ మార్కింగ్ మీదనే చంక రౌండ్ని డ్రా చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్ సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఖర్చు కోసం పైన హాఫ్ ఇంచ్ వదిలేసి ఈ చంక రౌండ్ చుట్టూ టేప్ని పెట్టేసి కొలుసుకోవాలి. ఇక్కడ చంక రౌండ్ అయితే కరెక్ట్గా వచ్చింది. ఈ కస్టమర్ నెక్ వెడల్పు ఎక్కువ ఇష్టపడరండి. నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. వీళ్ళ ఫ్రంట్ నెక్ డీప్ వచ్చేసి ఆరున్నర ఇంచీలు. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకుని నెక్ని డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లోని ఫ్రంట్ నెక్కి ఎలాంటి మోడల్ నెక్ అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. చెస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర, వేస్ట్ లూజ్ మార్కింగ్ దగ్గర, హిప్ లూజ్ మార్కింగ్ దగ్గర కట్స్ పెట్టాలి. ఈ చివరన హాఫ్ ఇంచ్ పైకి ఇలా క్రాస్గా లైన్ డ్రా చేసుకుని కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకోవటం వల్ల స్టిచ్ చేసుకునేటప్పుడు ఈ అంచులు సాగినట్టుగా లేకుండా ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ని పక్కన పెట్టేసి ఫ్రంట్ పార్ట్కి లోతుని తీసుకోవాలి. ఈ కార్నర్లో హాఫ్ ఇంచ్ కిందకు మార్క్ చేసుకుని చంక లోతుని డ్రా చేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. వీళ్ళు లైనింగ్ అయితే రెండున్నర మీటర్లు తెచ్చారండి. దాంట్లో రెండు మీటర్లు వచ్చేసి టాప్ కోసం, హాఫ్ మీటర్ వచ్చేసి హ్యాండ్స్ కోసం. ఈ క్లాత్ని నాలుగు మడతల మీద ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్స్కి పైపింగ్ వేస్తానండి. ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఇంకో లైన్ డ్రా చేసుకోవాలి. హ్యాండ్ పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచీలు. పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఖర్చుతో సహా హ్యాండ్ పొడవు ఎంత ఉందో కొలుసుకుని ఇదే కొలతను ఇటువైపు మార్క్ చేసుకుని లైన్ డ్రా చేసుకోవాలి. చంక డౌన్ వచ్చేసి మూడున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి.
వీళ్ళ చంక రౌండ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచీలు. కట్ చేసుకున్న టాప్ని ఇలా పెట్టేసి ఖర్చు కోసం పైన హాఫ్ ఇంచ్ వదిలేసి చంక రౌండ్ని కొలుసుకోండి. ఈ తొమ్మిదిన్నర ఇంచీల్ని చంక డౌన్ మార్కింగ్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచీలు. ఖర్చు కోసం ఒకటిన్నర ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఈ మార్కింగ్స్ మీద లైన్స్ డ్రా చేసుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర నుండి రెండున్నర ఇంచుకి మార్క్ చేసుకోండి. మళ్ళీ ఒక ఇంచుకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుండి చంక డౌన్ మార్కింగ్ దగ్గరికి లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు కరువు స్కేల్ తీసుకుని ఇలా పెట్టేసి డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి పావించ్ కిందకి ఇలా డ్రా చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ మీదనే కట్ చేసుకోవాలి. ఇది మెయిన్ క్లాత్ అండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇలా విడివిడిగా ఉన్నాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మెయిన్ క్లాత్ తీసుకుని ఈ క్లాత్ని సగానికి ఫోల్డ్ చేసుకోకూడదండి. టాప్ కటింగ్కి ఎంత అవసరమో అంతే ఫోల్డ్ చేసుకోవాలి. దీనిపైన కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసి ఈ చివరన క్రాస్ ఏమైనా ఉంటే స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ చివరన ఫోల్డ్ చేసి స్టిచ్ చేసుకోవడానికి ఒక ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. వీళ్ళ డ్రెస్ పొడవు వచ్చేసి నలభై రెండు ఇంచీలు. ఈ ఒక ఇంచి మార్కింగ్ దగ్గర నుండి నలభై రెండు ఇంచీలని ఇలా పెట్టేయండి. ఇప్పుడు లైనింగ్ని ఈ టేప్ దగ్గరికి జరుపుకోవాలి. మెయిన్ క్లాత్కి చుట్టూ హాఫ్ ఇంచ్ క్లాత్ ఉండేలా చూసుకుని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇదే విధంగా ఫ్రంట్ పార్ట్ని కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. షార్ట్ హ్యాండ్స్ అయితే జాయింట్ పడకుండా వస్తుంది. Three by four hands cut చేసుకోవాలంటే మధ్యలో జాయింట్ పడుతుందండి. ఇప్పుడు మెయిన్ క్లాత్ని ఇలా పెట్టేసి కట్ చేసుకున్న హ్యాండ్ని పెట్టేసి కట్ చేసుకోవాలి.
మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Three by four hands రావాలంటే ఇలా జాయింట్స్ వేసుకుని స్టిచ్ చేసుకోవాలి.